ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి ఆగస్టు తొమ్మిది శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు మీకు మిశ్రమ రోజుగా ఉంటుంది. మీరు కార్యాలయంలో ఏదైనా పని ఒత్తిడికి గురికాకుండా ఉండాల్సి ఉంటుంది. అలాగే మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేయడం మంచిది. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు. పూర్తి కాకుండా మిగిలిపోయిన పనుల్ని పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకుని తినండి. ఆఫీస్లో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా మారనుంది. అలాగే రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేక పార్కులో నడవడానికి ఇష్టపడతారు. జీవిత భాగస్వామి మునుపెన్నడూ లేనంత గొప్పగా ఈరోజు మీకు కనిపించడం ఖాయం. ఇంకా ఒకరి సలహా మేరకు ఎలాంటి లావాదేవీలు చేయకండి, లేకుంటే మీరు కొంత నష్టపోయే అవకాశం ఉంది. మీ పురోగతికి అడ్డంకులు తొలగిపోతాయి. మీరు ఏదైనా పని గురించి ఆందోళన చెందితే అది కూడా పోతుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు వారి భాగస్వామి చెప్పే విషయాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత వారి సంబంధంలో ముందుకు సాగాలి. మీ సంబంధంలో ఏదో బాగా జరగడం లేదని మీ భాగస్వామికి తెలుసు. దానికోసం పోరాడడం విలువైనదే లేదా అనేది మీ ఇష్టం. అలాగే ఈరోజు ప్రయాణం చేసి చాలా అలసిపోతారు కాబట్టి మీరు ప్రారంభించబోయే యాత్రకి మానసికంగా సిద్ధంగా ఉన్నారని నిర్ధారించుకోండి. ఇంకా ఈరోజు మీరు మీ డబ్బు విషయంలో కొంచెం ఎక్కువ బాధ్యత వహించండి. జీవితంలో సంతులనం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఆర్థిక విషయాల విషయానికి వస్తే సహోద్యోగి మిమ్మల్ని సవాల్ చేయడానికి ప్రయత్నించకపోతే పని కొంచెం బోరింగ్గా ఉంటుంది. ముఖ్యంగా మీరు మానసిక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే లేదా డిప్రెషన్ లేదా ఆందోళనతో చురుగ్గా పోరాడుతున్నట్లయితే మీ వైద్యుడిని సందర్శించడానికి ఈరోజు మంచి రోజు. అలాగే విషయాలు ఎప్పుడూ వ్యతిరేక దిశలో మారవచ్చు కాబట్టి అతి విశ్వాసంతో ఉండకండి. వినయంగా మరియు కృతజ్ఞతతో ఉండండి. ఇక kumbha రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి చంద్రశేఖర అష్టకాన్ని పారాయణం చేయండి మరియు హనుమంతుడి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.